ఛానలుకి స్వాగతం. రేపటి నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే రేపటి నుండి కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి కారణంగా ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్తా ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఆరవది. ఈ కన్యా రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలో అయినా లోతుగా పరిశీలించిన తర్వాతే ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యారాశివారు దేన్ని కూడా అంత సులభంగా వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి యొక్క ముఖ్య లక్షణం ప్రతిదాన్ని అనుమానించటం. ఈ అలవాటును వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. అయితే రేపటి నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు వీరి జీవితంలో ఎన్నో రకాల అదృష్ట ఫలితాలను చూడబోతున్నారు. వీరి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు అంటే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాక అనేది ఖచ్చితంగా ఉంది. ఈ విధంగా ఈ యొక్క వ్యక్తి రాక మూలంగా మీరు ఎన్నో శుభ ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. మీరు విదేశాలకు వెళ్లాలి అనే కలను కనుక కలిగి ఉన్నట్లయితే ఈ రెండు వేల ముప్పై ఆరు వరకు మీ జీవితంలో అనేక రకాల అదృష్ట ఫలితాలను చూడటానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. మీకు మంచి సలహాలు ఇస్తారు. మీ భవిష్యత్తు గురించి మీరు మంచి నిర్ణయం తీసుకోవటానికి తను సహాయకరంగా నిలుస్తారు. అది స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, అలాగే మీ జీవితంలో ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, వారి మూలంగా మాత్రం మీరు ఎన్నో అద్భుతాలనైతే చూడబోతున్నారు. ఈ విధంగా నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు అనేవి ఈ కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. వ్యాపారపరంగా సంపూర్ణ అభివృద్ధిని చూస్తారు. అలాగే వ్యాపార జీవితంలో మీరు వందల మంది గొప్పగా మీ వ్యాపారం గురించి చెప్పుకునే స్థాయిలోకి కూడా ఎదగబోతున్నారు. దీనికి కారణం కూడా ఆ వ్యక్తే. వారి యొక్క మద్దతు, వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. ఈ విధంగా మీ జీవితంలో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించటానికి తను మీకు బాసటగా నిలుస్తారు. అది మీ స్నేహితులు కావచ్చు, మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, అలాగే మీ జీవితంలో పరోక్షంగా కూడా ఉండొచ్చు. అంటే వారు మీ జీవితంలో ఉన్నారు అనే సంగతే మీకు తెలియదు, కానీ వారి మూలంగా మాత్రం మీకు అదృష్టం అనేది కనిపిస్తుంది. ఈ విధంగా మీ జీవితంలోకి వచ్చిన ఒక కొత్త వ్యక్తి రాక వల్ల మీరు నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలను పొందుకుంటారు. ఉద్యోగ జీవితంలో మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి మార్పు లభిస్తుంది. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ లభిస్తుంది. మీ కార్యాలయంలో మీరు మంచి పేరు ప్రఖ్యాతులను సంపాదించుకోవటానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. మీ యొక్క కుటుంబ జీవితం సాఫీగా సాగిపోవటానికి తను మీకు మంచి సలహాలు అందిస్తారు. ఈ విధంగా ప్రతి అంశంలో కూడా మీ జీవితంలో మీరు ఎన్నో రకాల అదృష్టాలను చూస్తారు. కానీ వాటన్నింటికీ వెనకాల మాత్రం ఈ వ్యక్తి ఖచ్చితంగా ఉంటారు. తను మీకు మంచి సహాయకారిగా నిలుస్తారు. మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను సాధించడానికి ఆ వ్యక్తి మీకు మార్గనిర్దేశకంగా నిలుస్తారు. ఈ విధంగా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. నక్కతోక తొక్కినట్లుగా రెండు వేల ముప్పై ఆరు వరకు మీరు ఏ పని తలపెట్టినా కానీ దాంట్లో పురోగతి చూస్తారు. ఆర్థిక పురోగతి చూస్తారు. అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. ఆర్థిక పరంగా రెండు మూడు ఆదాయ మార్గాలను అన్వేషించి దాని ద్వారా డబ్బును గడిస్తారు. ఈ విధంగా రెండు వేల ముప్పై ఆరు వరకు కన్యా రాశి వారి యొక్క జీవితంలోకి వచ్చిన వ్యక్తి కారణంగా నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి. శివారాధన, విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన మీకు మేలు చేస్తుంది. మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రేపటి నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు కన్యా రాశి వారి యొక్క జీవితంలోకి వచ్చిన వ్యక్తి కారణంగా వారు ఎటువంటి అదృష్ట ఫలితాలను పొందుకోబోతున్నారో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.